యువ హీరో విజయ్ దేవరకొండ తాజాగా ఇప్పుడు లైగర్ సినిమాతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. పూరి జగన్నాథ్ దర్శకత్వం వహించిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య ఆగస్టు ఇరవై ఐదున థియేటర్లలో విడుదల కాబోతోంది. అయితే తాజాగా సినిమా ప్రమోషన్స్ తో చిత్ర బృందం చాలా బిజీగా ఉంది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ అనన్య చేసిన కొన్ని కమెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. నెటిజన్లు అనన్య పాండేని తెగ ట్రోల్ చేస్తున్నారు. ఇండియన్ సినిమాకు టైగర్ ఎవరు, లయన్ ఎవరు అని ప్రశ్నించగా విజయ్ దేవరకొండ మెగాస్టార్ చిరంజీవి మరియు రజనీకాంత్ అని అన్నారు. రమ్యకృష్ణ మాత్రం అమితాబ్ బచ్చన్ మరియు రజనీకాంత్ అని చెప్పింది. కానీ అనన్య పాండే మాత్రం సల్మాన్ ఖాన్ మరియు షారూఖ్ ఖాన్ ఇండియన్ సినిమాకు టైగర్ మరియు లయన్ లాంటి వారు అంటూ సమాధానం చెప్పి షాక్ ఇచ్చింది. ఇప్పటికీ ఖాన్లపై దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో అనన్య పాండే చేసిన కామెంట్లు ఈమెకు రివర్స్ అయ్యాయి. అనన్య పాండేకి తెలుగులో ఇది మొదటి సినిమా. కానీ కనీసం సినిమా విడుదల కూడా అవ్వకముందే ఆమెకు సినిమా ప్రేక్షకుల నుంచి ఇంత నెగటివిటీ రావటం ఆమె టాలీవుడ్ కెరీర్కి అంత మంచిది కాదని, ఇకనైనా ఆమె జాగ్రత్తగా ఉంటే మంచిదని ఇండస్ట్రీ పెద్దలు చెప్తున్నారు.